అనే విషయం గురించి మనం తెలియచేసుకుందాం. కృతజ్ఞత కృతజ్ఞత అనేది ఒక గొప్ప భావన. ఇది మనందరం కలిగి ఉండాల్సిన విషయం. మనం ఏది అడగకుండానే ఈ విశ్వము, ఈ ప్రకృతి మనకెన్నో ఇచ్చింది. చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి మనం చనిపోయేంత వరకు మనకి ఏమేమి కావాలో ఈ విశ్వం అంతా అన్నిటినీ కూడా మనకు ఉచితంగానే ఇచ్చింది. కానీ మా మనం వాటన్నిటి పట్ల ఎలా ఉన్నాము అనే విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. వాటన్నిటి పట్ల మనం ఎంతో కృతజ్ఞతాభావంతో ఉండాలి. అలా ఉన్నప్పుడే మనం వాటిని ఇంకా ఎక్కువగా పొందే అవకాశాన్ని పొందుతాం అన్నమాట. ఈ కృతజ్ఞతాభావం ఎక్కువగా పొందే అవకాశం మనకి లభిస్తుంది. మనం మన మనకు జన్మనిచ్చినటువంటి మన తల్లిదండ్రులకు కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి. ఇంకా మనకు విద్యను బోధించినటువంటి గురువులకి. సో ఈ ధ్యానం గురించి తెలియనంత వరకు గురువులు అంటే నేను ప్రాపంచిక గురువులు అని మాత్రమే అనుకునేదాన్ని. సో ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లోకి వచ్చాక ఈ బ్రహ్మర్షి పత్రిజీ గారు అందించినటువంటి ఈ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత ఇదే అసలైన విద్య అనే విషయాన్ని నేను గ్రహించాను. సో ఈ ఆధ్యాత్మిక బుద్ధ విద్య అంటే ఇది అసలు ఎలా మనం జీవించాలి అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది. అంతవరకు మనం బతికామంటే బతికాం, ధ్యానం చెల్లి తెలియ తెలియనంత వరకు. ధ్యానం తెలిసిన తర్వాత ఎలా జీవించాలి అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. కాబట్టి మొదటగా ఈ ధ్యానానికి, ఆత్మజ్ఞాన విద్యకి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలానే మనం మన జీవితంలో ప్రతి విషయంలో కృతజ్ఞులుగా ఉండాలి. మనకున్న మనం పొందిన ప్రతి విషయానికి కృతజ్ఞతా భావంతో ఉండాలి. అది చాలా పవర్ఫుల్. మనం పొందిన ప్రతిదీ ఎంత చిన్నదైనా సరే, మనకు ఒక ఒక స్కూటీ మాత్రమే ఉంది, కార్ లేదు మన జీవితంలో. సో మన దగ్గర ఏ వాహనం అయితే ఉందో అది మనకెంతో మనని సమయానికి మనని అక్కడికి చేరుస్తుంది. ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి మనని చేరుస్తుంది. సో మొదట మనకున్న ఆ వాహనానికి మనం కృతజ్ఞతా భావంతో ఉండాలి. ప్రతిరోజు thanks చెప్పుకోవాలి. అలా చెప్పుకున్నప్పుడు ఏమవుతుంది అంటే అది కూడా మనకి ఎటువంటి ట్రబుల్ ఇవ్వకుండా మనకి ఎంతో సురక్షితంగా మనం తీసుకెళ్తుంది రోజు. సో అలా మనకున్న దాని పట్ల కృతజ్ఞతాభావంతో ఉన్నప్పుడు మనం ఆ విశ్వం నుండి ఏం ఏం ఇండికేట్ చేస్తున్నట్టు అంటే అది ఉన్నందుకు చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను నేను. ఈ కృతజ్ఞతా భావం అనేది ఒక హై ఫ్రీక్వెన్సీ భావన అన్నమాట. ఈ హై ఫ్రీక్వెన్సీ భావన కాబట్టి కృతజ్ఞ విశ్వానికి ఏమర్థమవుతుంది అంటే, ఓహో వీళ్ళకు ఇది పొందినందుకు చాలా హ్యాపీగా ఉన్నారు, సో ఇవి ఇలాంటివి వాళ్ళకి ఇంకా ఇద్దాము అనే భావన, ఆ ఫ్రీక్వెన్సీ అనేది విశ్వానికి అర్థమవుతుంది. అలా కాకుండా మనం నా దగ్గర స్కూటీయే ఉంది కదా, నేను నా దగ్గర కార్ లేదు అని ఉన్నదాని పట్ల అంతే అయిష్టత భావంతో ఆ స్కూటీని రన్ చేసామను రన్ చేసామనుకోండి, అప్పుడు ఆ విశ్వానికి ఏమవుతుంది? మనం అయిష్టంగా చూస్తున్నాం మన స్కూటీని, నా దగ్గర కార్ లేదు, ఉన్నదాని పట్ల కృతజ్ఞత లేదు, సో కార్ కావాలి కావాలి అనుకోవడంలో అనుకుంటే తప్పులేదు, కాకపోతే మనకున్న దాని పట్ల కృతజ్ఞతతో ఉండాలి. సో ఉన్న స్కూటీ పైన అయిష్టతతో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే విశ్వానికి మనం ఎటువంటి సంకే సంకేతాన్ని పంపిన వాళ్ళం అవుతాము అంటే వీళ్ళకు అయిష్టత ఉంది, అయిష్టత, ఆ సుముఖత లేకపోవడం అనేవి ఏంటి అంటే లో ఫ్రీక్వెన్సీ భావనలు. సో ఆ ఫ్రీక్వెన్సీ, ఆ భావన అనేది విశ్వానికి అర్థమవుతుంది. సో వీళ్ళకి విశ్వానికి అర్థమయ్యేది ఓన్లీ భావనలే, ఓన్లీ ఫ్రీక్వెన్సీ మాత్రమే. సో మనకు ఆ ఫ్రీక్వెన్సీని మనం అయిష్టత ద్వారా చూపిస్తున్నాం కాబట్టి మనం ఎప్పటికీ ఆ కార్ని పొందలేము. మనకున్న ఆ చిన్న వస్తువు పట్ల గ్రాటిట్యూడ్తో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంకా మనకు కావలసిన ఎటువంటి వస్తువునైనా పొందగలిగే అర్హతని పొందుతాము. ఆ అర్హత సంపాదించాలి అంటే మనకు కావాల్సింది మనకున్న దాని పట్ల కృతజ్ఞత. ప్రకృతి మనకన్ని ఫ్రీగానే ఇస్తుంది. మనం ఎప్పుడైనా చెప్పుకున్నామా కృతజ్ఞత? గాలికి ఏమన్నా డబ్బులు కడుతున్నామా? సూర్యునికి ఏమైనా డబ్బులు కడుతున్నామా? లేదు కదా. సో ఈ భూమి ద్వారా ఎన్నో పంటలు పండించుకొని మనం ఆహారాన్ని తింటున్నాం మన జీవనం కోసమని. వాటికన్నిటికీ ఎప్పుడైనా కృతజ్ఞత చెప్పుకుంటున్నామా? ఎందుకంటే ఆ కృతజ్ఞత విలువ మనకు తెలీదు. అవి ఏదో ఉన్నాయి, మనకి ఇస్తున్నాయి, మనం వాడుకుంటున్నాము అని మాత్రమే అనుకుంటున్నాము. మనం ఎప్పుడైతే వాటికి కృతజ్ఞతా భావంతో చూసినప్పుడు, ఎప్పుడు థ్యాంక్ఫుల్గా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే వాటి నుంచి మనం ఇంకా ఎక్కువ లాభాన్ని మనం పొందగలుగుతాము. ఎప్పుడైతే కృతజ్ఞత చెప్పే అలవాటు మనకుంటే మనం ఎప్పుడైనా కూడా హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతాం. ఎటువంటి అసూయ ఉండదు వేరే వాళ్ళపైన, ప్రేమతో ఉండగలుగుతాం, వినయంగా ఉండగలుగుతాం. కృతజ్ఞత కొంతమంది కృతజ్ఞత చెప్పే అలవాటు లేకుంటుంది. సో ఉంటే మాత్రం చాలా ప్రేమగా, వినయంగా, ఎంతో ఆనందంగా, హ్యాపీగా మనం ఉండగలుగుతాం. కృతజ్ఞత చెప్పడం వల్ల లాభమే ఉంది కానీ నష్టం అయితే లేదు. సో కాబట్టి మనం ఉన్నదానికి మనం ఎప్పుడు కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఉదయాన్నే ఏదో హడావిడిగా అలా లేచేసి గబగబా పనులు మొదలు పెట్టుకునే బదులు మనకి ఏదైతే మనం ఈ భూమాత మనకి ఈ విశ్వం ఈరోజు మనకి ప్రసాదించింది, ఈరోజు మన ఖాతాలో ఉంది, ఈ రోజును మనం దక్కించుకున్నాము కాబట్టి మనకి ఈ రోజు దొరికింది కాబట్టి ఫస్ట్ ఆ యూనివర్స్కి thanks చెప్దాం మనకి ఈ రోజు మన జీవితంలో ఒక రోజు ఎక్స్ట్రాగా లభించినందుకు. ఇంకా మొదటి అడుగు పెట్టబోయే ముందు భూమాతకి ఇంకా మనం ఇన్ని రోజులుగా ఇన్ని పనులన్నీ సరిగ్గా చేస్తున్నాము అంటే మన శరీర అవయవాలన్నీ కూడా మనకి సక్రమంగా సహకారాన్ని అందిస్తున్నందుకే కదా. సో వాటన్నిటికి కూడా ప్రేమపూర్వకంగా కృతజ్ఞత చెప్దాం. మన పాదాల, మన తల భాగం నుంచి మన పాదాల వరకు ప్రతి ఒక్క అవయవం మనకి చక్కగా సహకరించినప్పుడే మనం ఏదైనా కూడా అద్భుతంగా చేయగలుగుతాం. వాటి సహకారమే. మనం చెప్పకపోయినా ఇన్ని రోజులు సహకరించాయి కదా అని మీరు అనుకోవచ్చు. మీరు ఒక్కసారి చెప్పి చూడండి, కృతజ్ఞత చెప్పి చూడండి. మీ శరీరంలోని ప్రతి అవయవానికి, ప్రతి గ్రంథికి, అలా తల నుండి పాదాల వరకు ప్రతి అవయవానికి మీరు thank you చెప్పి చూడండి. చేస్తే అవి ఇంకా అద్భుతంగా పనిచేస్తాయి. ఏదైనా అనారోగ్య సమస్య ఉన్నా కూడా మనం వాటిని ఎలా చూడాలి అంటే అనారోగ్యం ఉన్నట్టుగా కాకుండా ఇవి ఎంతో ఆ పర్టికులర్ అవయము చాలా ఆరోగ్యంగా ఉన్నందుకు నీకు ధన్యవాదాలు చెప్తున్నాను నేను అని చెప్పాలి. సపోజ్ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి అనుకుందాం. ఆ మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు మార్నింగ్ లేచిన వెంటనే ఎలా అనుకోవాలి అంటే, నొప్పులు మనం ఎలా ఉంటాము అంటే యాక్చువల్గా చెప్పాలి అంటే ఎప్పుడు మనకు లేని దాని మీదే ఉంటుంది మన దృష్టి అంతా, మనకున్న దానిపై ఉండదు. మన దగ్గర ఏది లేదో దానిపైనే దృష్టి పెడుతుంటాము. మన మన సృష్టి నియమం ఏంటి? మనం ఏ దాని మీద దృష్టి పెడితే అదే సృష్టి జరుగుతుంది. మనం లేని దాని మీద దృష్టి పెడితే ఏది లేదు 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 అనే విషయాన్నే మనం యూనివర్స్కి అందిస్తున్నట్టు. లేదు అనేది ఒక నకారాత్మకమైనటువంటి పదము, లేదు అనేది ఒక నెగటివ్ పదం. ఆ నెగటివ్ పదాన్ని మనం విశ్వానికి అందిస్తున్నట్టు, సో నెగటివ్ ఫ్రీక్వెన్సీలో ఉన్నట్టు. సో కాబట్టి అలా నెగటివ్ పదాలు వాడుతూ ఉంటే ఏవి లేవు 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 అంటే ఇంక మనం వీళ్ళకి ఇది ఇష్టం లేదేమో, అది వద్దేమో అని మనం ఇండికేషన్ ఇస్తున్నట్టు యూనివర్స్కి. కాబట్టి మనం లేని వాటిపైన దృష్టి ఉంచకుండా మనకి ఏది కావాలో దాని మీదే దృష్టి పెడదాం. మనకు ఆరోగ్యం కావాలా, మన మోకాళ్ళు చాలా చక్కగా పనిచేయాలి అనుకుంటున్నాం. అప్పుడు ఉదయాన్నే లేచిన వెంటనే వాటిని ఒకసారి ప్రేమగా వాటిని స్పృశించి మీరు చాలా చాలా అద్భుతంగా ఆరోగ్యంగా ఉండి నేను చక్కగా నడవడానికి సహకరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు అని అలా ప్రతి పార్ట్కి చెప్పుకుందాం. సో అన్నిటికీ చెప్పడానికి టైం లేదు. సో మీకు ఎక్కడైతే ఇబ్బంది ఉందో మొదట ఆ భాగానికి చెప్పుకోండి. అలా ప్రేమపూర్వకంగా వాటికి ఎనర్జీ అందించినప్పుడు అవి ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటపడతారు. అది కృతజ్ఞత అన్నమాట. సో మనం ఎంతైతే కృతజ్ఞత మనకున్న వాటి పట్ల కృతజ్ఞతతో ఉంటామో అలాంటి కృతజ్ఞతలే మనం కూడా తిరిగి పొందుతాము. సృష్టి నియమం ఏంటి? నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. సో నువ్వు ఎక్కువగా అన్ని నీకున్న దాని పట్ల కృతజ్ఞతతో ఉన్నావు అనుకోండి, సో మీ నీకు విశ్వం అలాంటి కృతజ్ఞతలు చెప్పే అవకాశాల్ని ఇంకా ఇంకా ఎక్కువగా అందిస్తుంది. నీ ఏవైతే నీ దగ్గర ఉన్న ఉన్నవి ఇంకా వృద్ధి చెందుతాయి, ఏదైతే నీకు లేదో అవి కూడా నీకు పొందుతావు. నీకు కావాల్సినవి నువ్వు ఇంకా పొరి పొందే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ కృతజ్ఞత అనేది అతి గొప్ప భావన. ప్రతి దాని పట్ల కృతజ్ఞతతో ఉందాం. కృతజ్ఞత చెప్పుకుంటే మనం హై ఫ్రీక్వెన్సీకి వెళ్తాం. సో ఆ కృతజ్ఞతా భావం వల్ల మనం కావలసిన వాటిని ఈజీగా మనం పొందగలుగుతాము. సో అందుకే ఈ కృతజ్ఞతా భావం అనే యొక్క విశిష్టతని మీరు ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి సో ఉదయాన్నే లేచిన వెంటనే దీన్ని అప్లై చేయండి. తెలుసుకున్న విషయాన్ని మీరు ప్రయోగపూర్వకంగా మీరు గమనించండి. రోజు అలా చెప్పి చూడండి. కొన్ని రోజుల తర్వాత మీరే గమనిస్తారు ఎంత చక్కగా పనిచేస్తుందో ఈ కృతజ్ఞతా భావం అనేది. సో ప్రతి దాని పట్ల కృతజ్ఞత. సంబంధ బాంధవ్యాలు సరిగ్గా లేకపోయినా కూడా, ఇంకా ఆర్థిక పరంగా లేకపోయినా కూడా, ఏ విషయమైనా, ఒక హెల్త్ అనే కాదు, ఏ విషయంలో అయినా మనం ఆ విషయానికి కృతజ్ఞత చెప్పుకోవడం ద్వారా మనం దాన్ని సరి చేసుకోగలుగుతాము. ప్రతి దాంట్లో అబండెన్స్ మనం పొందగలుగుతాము. అంత శక్తి ఉంది కృతజ్ఞతకి. లేదు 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 అని మనం ఎప్పుడు వాటితో అయిష్టతతో ఎప్పుడు లేదు లేదు అని ఉన్నదాన్ని చీదరించుకుంటూ ఉంటే మనం ఎప్పుడు గొప్పదాన్ని పొందలేము. ఎందుకంటే మనం మొహం చిట్లించుకుంటూ ఎప్పుడు చీదరించుకుంటూ ఉంటే విశ్వానికి ఏమర్థమవుతుందంటే వీడికి ఏది ఇచ్చినా ఇంతే అని అనుకుంటాడు అనుకుంటుంది అనమాట విశ్వం. సో దాన్ని పొందాలంటే ఉన్నదానికి నువ్వు కృతజ్ఞత చెప్పుకోవాలి. అప్పుడు ఇంకా గొప్పది నీ వశం అవుతుంది. సో ఈ చక్కటి అవకాశం ఇచ్చినందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాట్లాడతారా?